ఆగస్టు రెండు నుంచి డిఎస్సీ ఉచిత కోచింగ్ జిల్లా కలెక్టర్తో ప్రారంభం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్డులోని కాపు కళ్యాణ మండపం వద్ద జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత డిఎస్సీ కోచింగ్ సెంటర్ ప్రారంభించేందుకు అక్కడ మౌలిక వసతులు కల్పించడానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పనులు పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల రోజులుగా డిఎస్సి కోచింగ్ అప్లికేషన్లు నాలుగు వందల ముప్పై రెండు మంది అప్లికేషన్లు తీసుకోవడం జరిగిందని వీరందరికీ ఆదిత్య గోదావరి గైట్ వంటి వాటితో పోటీ పడే విధంగా బెస్ట్ ఫెకాలిటీ ఇవ్వడం జరుగుతుందని వీరందరికీ కోచింగ్తో పాటు ఉచిత భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని నియోజకవర్గంలోనివలి ఈ కోచింగ్ తీసుకున్న నూటికి డెబ్బై మంది అయినా టీచర్ పోస్టులు సాధించాలని ఒక ఆకాంక్షతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని తెలియజేశారు ఆగస్టు రెండో తేదీ ఉదయం పది గంటలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఈ కోచింగ్ సెంటర్ ప్రారంభిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్వి యసప్పలరాజు మారిశెట్టి భద్రం జీను మణిబాబు దేవరపల్లి మూర్తి ముసిరెడ్డి నాగేశ్వరరావు రాయిసాయి సాయి నేదురు గణేష్ వైభోగుల శ్రీనివాస్ యాదవ్ నండ్ల చిరంజీవి హరిగోపాల్ మారుతి పిటిప్రసాద్ పురుల సూరన్న తదితరులు పాల్గొన్నారు Ну. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంతకాలు పెట్టడం జరిగింది ఐదు సంతకాల్లో అతి ప్రధానమైంది కీలకమైంది విద్యా వ్యవస్థకు సంబంధించి ఈనాడు ఏదైతే కొరతగా ఉందో టీచర్స్ యొక్క ఉపాధ్యాయుల యొక్క కొరత ఆ కొరతను తీర్చాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో పదహారు వేల పైబడి ఉపాధ్యాయుల్ని వివిధ విభాగాల్లో తీయాలని చెప్పి నిర్ణయించడం డిఎస్ఏ ప్రకటించడం దాన్ని పురస్కరించుకొని జగ్గంపేట నియోజకవర్గంలో ఉత్తీర్ణులైనటువంటి ఉపాధ్యాయ వృత్తి కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ అవకాశాల కోసం మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఉచితంగా టెట్ కానీ డిఎస్ఏ కానీ సంబంధించినటువంటి ట్రైనింగ్ ఏదైతే కోచింగ్ క్యాంప్ పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది జ్యోతుల్ నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఈ ఉచిత క్యాంప్ అన్నది మెటీరియల్తో సహితంగా బుక్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది స్టేషనరీ తోటి అది చెప్పడమే కాకుండా అది ఇవ్వడమే కాకుండా మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా ఉంటుంది టీ సదుపాయం కూడా ఉంటుంది అంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళకుండా విద్యార్థులు ఇక్కడే ఉండి పూర్తి టైం అంతా కూడా కేటాయించి వాళ్ళ క్లాసెస్లో పాల్గొని రేపు జరిగేటటువంటి ఎంపికలు ఎక్కువ శాతం అంటే సుమారు నాలుగు వందల ముప్పై రెండు మంది వచ్చారు మన నియోజకవర్గం నుంచి ఇప్పటికే ఇప్పటికి కాదు ఇంకా క్లోజ్ చేస్తారు నాలుగు వందల ముప్పై రెండు మంది ఇక్కడ కోచింగ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఆ నాలుగు వందల ముప్పై రెండు మందికి కూడా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి ఇక్కడ ప్రతి నిమిషం కూడా వేస్ట్ కాకుండా ఉపయోగించాలి వాళ్ళ ఉత్తీర్ణతని పెంపొందించే విధంగా అని చెప్పేసి అని మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ట్రస్ట్ ద్వారా ఇది ఫౌండేషన్ ద్వారా అయితే ఇది పోటీ పరీక్షలు కాబట్టి ఎక్కడా రాజీ పడకుండా ఇటు ఆదిత్యలో కానీ అటు గోదావరిలో కానీ ఇటు చైతన్యాలో కానీ వాళ్ళకి తీసిపోనటువంటి ఇంకా ఒక మెట్టు పైన ఉండేటటువంటి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ మేము ఈ కోచింగ్ క్యాంప్ నిర్వహించాలని అనుకుంటున్నాం నిర్వహిస్తున్నాం అంటే నా ఏమాల్లో ఒకటే ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి ప్రతి విద్యార్థి ఉత్తీర్ణుడు కావాలి ఉద్యోగం సంపాదించాలి నా నియోజకవర్గంలో కనీసం ఇది మొట్టమొదటి క్యాంప్ కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ అయినా సరే ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు పొందేటటువంటి అవకాశాన్ని కల్పించాలి స్టేట్ పోస్ట్ తెచ్చుకునేటటువంటి పరిస్థితుల్లో ఇక్కడ విద్యార్థుల్ని కోచింగ్ ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం దానికి రిటైర్ ఉద్యోగస్తులు అందరూ కూడా మన జగంపేటలో ఉన్నటువంటి టీచర్స్ కానీ వివిధ విభాగాల్లో ఉద్యోగాలు చేసినటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా సహకరిస్తున్నారు గత నెల రోజులు బట్టి కూడా ఇదే కార్యక్రమం మీద ఉండి వాళ్ళందరూ ఈ విద్యార్థుల అందరినీ క్రోడీకరించడం జరిగింది ఇది రెండో తారీఖుని పది గంటలకే మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి యొక్క స్వాహస్థాలతో క్యాంపు ప్రారంభోత్సవం జరుగుతుంది జరిగిన తర్వాత కోచింగ్ క్యాంపులు నిర్వహించడం జరిగింది